ఒకసారి బుద్ధుడు ఏదో ఒక చోట మాట్లాడుతున్నాడు, ఓ పది మంది కూర్చున్నారు అక్కడ. బుద్ధుడికి చెట్లు అంటే ఇష్టం. ఓ చెట్టు కింద పుట్టాడైనా, పుట్టడమే చెట్టు కింద పుట్టాడు, ఓ చెట్టు కింద శరీరం విడిచిపెట్టాడు, ఓ చెట్టు కింద జ్ఞానాన్ని పొందాడు. ఎవరైనా మనం వెళితే చెట్టు కింద కూర్చోబెట్టి బోధిస్తాడు. ఆయనకి ట్రీస్ నేచర్, నేచురాలిటీ, నేచర్ అంటే ఇష్టం ఆయనకి, బుద్ధుడికి. ఎవరో బుద్ధుడిని అడిగారు, దేవుడి గురించి అడుగుతున్నారు. ఆ పక్కవాడు ఒకడు అన్నాడు, దేవుడి గురించి ఎవరో ప్రశ్నిస్తున్నారు బుద్ధుణ్ణి. ఆ పక్కవాడు అన్నాడు, ఈ ప్రేమమూర్తి ఎవరు? ఈ జ్ఞానమూర్తి. ఏ మూర్తి? ఈ బుద్ధుడి ద్వారా వచ్చే ప్రవహించే ప్రేమ, ఈ బుద్ధుడి ద్వారా ప్రవహించే జ్ఞానం, ఈ బుద్ధుడి ద్వారా ప్రవహించే శాంతి. ఒకవేళ నీ దేవుడు ఒకవేళ ఉన్నా ఇంతకంటే గొప్పగా ఉంటాడు ఆ దేవుడు? వండర్ఫుల్. ఆ డైలాగ్స్ చూడండి మీరు. పక్కవాడు అంటాడు, బుద్ధుడు అంటే ఈ మాట, బుద్ధుడిని దేవుడు ఉన్నాడని ఏదో అడుగుతాడు, మౌనంగా ఉంటాడు దేవుడు. అంటే బుద్ధుడు మౌనంగా ఉంటాడు. ఈవిడు దేవుడు బాట అటుంచు, ఈ బుద్ధుడి ద్వారా ప్రవహిస్తున్న జ్ఞానం, ఈ బుద్ధుడి ద్వారా ప్రవహిస్తున్న వెలుతురు, ఈ బుద్ధుడి ద్వారా ప్రవహిస్తున్న శాంతి, ఈ బుద్ధుడి ద్వారా ప్రవహిస్తున్న ప్రేమ, extreme love, extreme peace, undiluted love, undiluted peace. ఆ ప్రేమ ప్రవాహం ముందు, ఈ బుద్ధుడి ద్వారా ప్ర ప్రవహించే ప్రేమ ప్రవాహం ముందు ఒకవేళ దేవుడు అంటూ ఉంటే ఈ ప్రేమ ప్రవాహం కంటే గొప్పగా మటుకు ఉంటాడా? ఇచ్చేది మన అందరికీ దూరపు కొండలు నునుపు. ఎక్కడో దేవుడు ఉన్నాడంటే నమ్ముతాం, కానీ మన హృదయంలో దేవుడు ఉన్నాడంటే మనకు నమ్మకం కుదరదు. ఈ బుద్ధుడి ముగింపులు ఏమని చెప్పాడంటే, మీరు ఏ విషయంలోనే అతిగా వెళ్ళకండి, ఏ విషయంలోనే అతిగా వెళ్ళకండి, మీ పనులు మీరు చేసుకోండి, మీరు ఇల్లు విడిచిపెట్టి ఎక్కడికి పారిపోక్కర్లేదు, మీ పనులు మీరు శ్రద్ధగా చేసుకుంటూ ధర్మ మార్గాన్ని విడిచిపెట్టకుండా, ఒక ఆర్డర్, ఒక క్రమ మార్గాన్ని విడిచిపెట్టకుండా, ఇతరుల్ని కాపీ కొట్టకుండా, అందరూ అలా ఉన్నారు మనం అలా ఎందుకు ఉండకూడదు అని ఇతరుని ఎవరిని కాపీ కొట్టకుండా, నువ్వు you walk it own, నువ్వు ఒక్కడే నడవయ్యా, నీ కూడా ఎందుకు జనం అన్నాడు బుద్ధుడు.
నువ్వు ఆ నిర్వాణ సుఖాన్ని పొందటానికి ఒక్కడవే నడి నడిచెళ్ళు. ఎందుకు కూడా జనాన్ని వేసుకు తిరుగుతావు పని లేకుండా? ఎందుకు? నువ్వు కూడా వచ్చిన వాళ్ళు వస్తారు, రాని వాళ్ళని వదిలేయి. You walk alone. నువ్వు చచ్చిపోయినప్పుడు నీకు కూడా ఏమైనా పది మంది వస్తున్నారా? నువ్వు ఎవరికైతే వంద కోట్లు సంపాదించొచ్చో ఆడెవడో ఒకడు రాడు. అసలు అక్కడ కూడా రావక్క, మరణానంతరం కూడా అక్కర్లేదు, వల్లకాట్లోకి రాడోడు. మరణానంతరం ఎలాగ రాడు వదిలేని, వల్లకాడులో కూడా రాడు వాడు. మన జిల్లాలో అటువంటి వాళ్ళు నాకు పేర్లు చెప్పు. వెయ్యి ఎకరం సంపాదించిన వాళ్ళు వాడు చచ్చిపోతే ఆ కొడుకుని బతిమాలి శ్మశానానికి పంపవలసి వచ్చింది. ఆడికి ఎక్కువ ఇచ్చారని ఈడు, వీడికి ఎక్కువ ఇచ్చారని ఏడు, వీడు ఏదో ఏడుపు. నీ మరణానంతరం ఎలాగ రారు? వల్లకాడు దాకా కూడా రారు. Such is the world, such is society. You walk alone. ఎందుకని నీ పద్ధతిలో నువ్వు వెళ్ళిపో. నీకు సత్పురుషుల సహకారం కావాల్సింటే తీసుకో. నీకు సహకారం లేదనుకో నీ మార్గం నువ్వు విడిచిపెట్టకు. క్వైట్గా వెళ్ళిపో, కూలుగా వెళ్ళిపో.